మీడియా మిత్రులందరికీ నమస్తే అండి మాకి గుంటకాలకు చెందిన అపర్ణ వాటి నుంచి కోస్తాంధ్రకు చెందిన వయసు కావ్య ఆ అను తిరుపతికి చెందిన అను వీళ్ళందరి నుంచి మాకు ప్రాణహాని ఉంది మా పిల్లలను కొట్టి మమ్మల్ని ఎట్లా అంటే అట్లా చేస్తున్నారు మేము భయపడి ఇండ్లకు కూడా పోకోకుండా ఇది ఎస్టీ ఆఫీస్ దగ్గరే పొద్దున్న నుంచి ఉన్నాం సార్ మాకంటూ ఎవరు ఇట్లా స్పందించలేదు ఏమీ లేదు సార్ దగ్గరకు వచ్చింటే సార్ మాట్లాడి మేము న్యాయం చేస్తామని చెప్పి మాట్లాడినారు ఇట్లా ఈ విధంగా మా వచ్చి మమ్మల్ని కొట్టి మమ్మల్ని టార్చర్ చేస్తున్నారు ఇది ఎంత వరకు న్యాయము చెప్పండి మళ్ళీ వానికే మా నుంచి ప్రాణహాని ఉందని చెప్పి వాడు మాట్లాడుతున్నా అపర్ణ మళ్ళీ మేము ఎట్లా బతకాల సార్ చెప్పండి మీరే ఈ పిల్లని చూస్తే ట్రైన్ లో నుంచి దబ్బినారు కొట్టి ఎట్లంటే అట్లా చేసినారు ఈ పిల్లని ఇంటికి దూరి కొట్టినారు కొట్టి ఇట్లా వీడియోలో చూడండి మీరే ఒకసారి కత్తులు కత్తులన్నీ పట్టుకొని ఇట్లా జుట్టు పట్టుకొని నేర్చుకొని పోతున్నారు పిల్లల్ని ఇట్లా చేసి నాది గుత్తి సార్ నా పేరు సాయి ఇట్లా నన్ను కొట్టి నన్ను తరిమినారు ఈ పిల్లల్ని కొట్టి ఈ పిల్లల్ని అట్లా చేసినారు మా అమ్మ మా నాన్నని ఎవరు అడ్డం వస్తే వాళ్ళని కొడుతున్నారు ఈ పొద్దు మళ్ళీ వచ్చేసి మేము మా గురువు పేరు చెప్పుకొని మేము బాగా బతుకుతున్నాము అందరం బాగున్నాము మా గురువు ఆసిఫమ్మ ఏం సార్ మా గురు ఎంతో మంది బీద బిక్కి అందరికి సాయం చేస్తుంది కావలిస్తే వీడియోలు అన్ని చూడండి మా గురు ఎంతో మంది పేదలకి సాయం చేసి అన్ని మంచిగా చేస్తుంది కానీ మా గురువు మీద ఫోన్ అన్ని చెప్పి వాడు అపర్ణ మమ్మల్ని కొట్టి మమ్మల్ని చంపాలని చెప్పి కోస్తా నెల్లూరు నెల్లూరుకు చెందిన వాళ్ళందరినీ పిలుచుకుని వచ్చారు పెట్టుకొని మమ్మల్ని ఇండ్ల కాడికి రానరే మేము చూస్తాం చేస్తామని చెప్పి బెదిరించి ఫోన్లు చేసి కత్తులు కొడవేళ్ళన్ని చూపిస్తున్నారు ఇట్లా అందరూ గుంపు గుంపు చేరి తాగి మా ఫోన్లు చేసి టార్చర్ రాత్రి నుంచి మీరు ఎట్లా పండుకుంటారో పండుకోనరా మేము చూస్తాము అది ఇది అని చెప్పి చూడండి సార్ ఇట్లా అందరూ గుంపు గుంపు అయ్యి మా ఇండ్ల కాడ పోయి మేము ఈడుంటే మా ఇండ్ల వాళ్ళని కొట్టి అంత చేస్తున్నారు ఉండు ఇట్లా తాగేసి అందరు మా ఇండ్ల మీదకి వచ్చి మా ఇండ్ల మీద పడతారు సార్ వీళ్ళు చూడండి చాలా ప్రాణహాని ఉంది మేము ఎట్లా బతకల్లా మేము తల్లిదండ్రిని పెట్టి అందరిని వదులుకొని మా గురువుల దగ్గర మేము ఉంటాము ఒక్కొక్కరే ఉంటాము బయట తిరుగుతా ఉంటాము కొట్టేది మొగోళ్ళకి పంపించేది మొగోళ్ళకి చీరలు కట్టించేది నైటీ లేచి పంపించి దారుణం కొట్టించేది ఇవన్నీ చేస్తున్నారు ఎట్లా సార్ మేము బతికేది మాకేం న్యాయం అంటే నెల్లూరు వాళ్ళు అందరు వెళ్ళిపోవాల వాళ్ళ ఊర్లకు వాళ్ళు మా ఊర్లో మేము బతుకుంటాం మా ఊర్లో మేము హ్యాపీగా ఉన్నాము మా గురువు దగ్గర మేము బాగున్నాం మా గురువు నుంచి మాకు ఏమీ లేదు ఎవడు యానా కొడుకే గాని మా గురువుకి ఒక రూపాయి ఇచ్చింది లేదు ఏమీ లేదు మాకే కష్టం ఉందని చెప్తే మా గురువు మాకెంత ఆదుకుంది మా ఎమ్మోళ్ళకి మా నాయనోళ్ళకి బాగలేదు అన్న కానీ దండిగా డబ్బిచ్చి మమ్మల్ని ఆదుకుంది సార్ మా గురువు ఆదుకుంది కాబట్టి మేము మా గురువుని నమ్ముకొని మా గురువు దగ్గర ఉన్నాము ఒకవేళ మా గురువు అట్లా టార్చర్ పెట్టేదైతే మేము ఉండము మాకు అవసరం లేదని చెప్తుంటిమి మా గురువు మాకు దేవత వాడు లేని లేనిపోనివన్నీ ఆ కుక్క సృష్టించి వాడు మాట్లాడి మమ్మల్ని కొట్టి టార్చర్ పెట్టి అన్ని చేస్తున్నాడు సార్ వాడు మా గురువు మీద అట్లా ఇట్లా అని అంటున్నాడు మా గురువు చాలా మంచిది వాడి పిల్లల్ని ఏమోటి చేసి చంపాలని చెప్పి చూస్తున్నాడు మేము సార్ దగ్గరకు వచ్చినాము సార్ న్యాయం చేస్తామని చెప్పినారు ఎట్లన్నా గాని మీరందరూ కలిసి మాకు న్యాయం చేసి మాకు మీరందరూ సపోర్ట్ గా ఉండి మాకు ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్ ప్రాణహాని ఉంది సార్ మీరే అందరు కలిసి ఉంది సార్ మాకు పేరు చెప్పమే అందరికి నమస్కారం అండి నా పేరు లాసేనాథ్ గుంటకల్లు ఆ అనే ఆమె నెల్లూరుతో చే నెల్లూరు వాళ్ళతో చేతులు కలిపి మా మిందకి పిల్లల్ని కిడ్నాప్ చేసి ఈమెని అందరిని నా శిష్యుల్ని కిడ్నాప్ చేసి మూడు రోజులు వాళ్ళ ఇంట్లో దాచిపెట్టుకొని ఆ మమ్మల్ని కొట్టి నెల్లూరుతో నెల్లూరు తొలకొని వచ్చి కిడ్నాప్లు అన్ని చేసి ఆమె ఎట్లా అట్లు కొట్టి చేసింది మా వల్ల ఆమెకి ప్రాణహాని ఉంది అంటున్నారు కదా మాతో సీసీ ఫొటేజ్ అన్ని ఉన్నాయి ఆమె నుంచి మాకు ప్రాణహాని ఉంది కానీ మా నుంచి ఆమెకి ఎటువంటిది లేదు చూపిస్తాం అన్ని లు మా దగ్గర ఉన్నాయి మమ్మల్ని కొట్టిండేది చేసింది అన్ని ఆ రౌడీలు ఇండ్లకి కావాలంటే మీరే చూడండి ఎవరిది నాయము ఎవరిది అన్నాయం అనేది తెలుస్తుంది చూపిస్తా చూపిస్తా పోతారు పట్టుకొని నైట్ పూట పన్నెండు ఒంటి గంటల మధ్యలో లాకపోతే నిండు ఆ మహిళలు అందరు అయినా కాని పట్టుకుంటున్నా కానీ వాళ్ళని కాని కొట్టినారు మహిళల్ని కాని గేర్లో వాళ్ళని వాళ్ళ మీద కేసు జైలు చేసి వచ్చినారు నెల్లూరు ఆమె ఇక్కడికి వచ్చే పని ఏముంది ఆ నెల్లూరులో పట్టుకోలే నెల్లూరులో చూసుకోలే వాడు ఎంత ఉన్నా గాని ఇక్కడికి వచ్చి మా ఊర్లో నుంచి మా పిల్లల్ని జబర్దస్త్ చేసి ఆ మీరు చిస్తు కట్టండి అనే దానికి ఏం అధికారం ఉంది వాళ్ళకి ఎవరు ఆ నెల్లూరు వాళ్ళని అపర్ణానే పిలిపించింది దీనికంతా అపర్ణానే కారణం అపర్ణాను లావణ్య సుప్రజ రామ భాగ్య వీళ్ళంతా కారణం గుంటకల్లో గుంటకల్లో అందరూ ఒక పక్క ఉంటే మేము ఒకటే ఒక పక్క ఉన్నాము మా మీద ఏ టైం అయినా దాడి చేయొచ్చు వాళ్ళు మాకే ప్రాణహాని ఉంది వాళ్ళ వల్ల చేసిన ఒక మళ్ళీ ఇంకో తూరి ప్రయత్నిస్తున్నారు ఇది ఏ విధంగా ఇది చేయాలో మీరే పరిష్కరించండి దీనికి అనుకుంటే మళ్ళీ అపరిణ తయారైంది ఇట్లా ఎంతమంది గొజ్జల మీద రుబాబు చేసి బతుకుతారు ట్రాన్స్జెండర్స్ ఎట్లా బతకల్లా చెప్పండి సార్ మీరు ఆ బండ్లకు పోతే ట్రైన్ లో పోతే మొగలను వేసుకొని వచ్చి కొట్టి బండ్ల నుంచి అని ఎదబడిస్తారు బ బజార్ లో పోయి బజార్ అడుగుతుంటే బజార్ లో మొగలను పెట్టి బ్లాక్ మెయిల్ చేసి ఇంట్లోకి పోలరా మీరు ఈ ఉండొద్దు అని అంటారు ఏ విధంగా బతకల్ల మేము చెప్పండి మీరే ఎక్కడెక్కడో నెల్లూరు నుంచి వచ్చి మా మీద దాడి చేస్తే మేము ఉండూరులో మా ఐకమత్యంగా లే ఉండకూడదు అని అంటారు ఇది ఏ విధంగా ఏం చెప్పండి మీరే దీనికి మీరే చేయాలి సార్ ఏమని బండ్లో బండికి పోయి ఉంటే భిక్షాటానికి బండ్లో మొగళ్ళని వేసుకొని వచ్చి ఆ ట్రాన్జెండర్స్ ఒక ఐదు మంది మొగళ్ళు ఒక ఐదు మంది కలిసి బండ్లో ఎట్లంటే అట్లా కొట్టింది కాదని బండ్లో మరి ఇంటికి దొలకొని పోయి ఇంటికాడ కొట్టి ఆ మీరు మీరు మా గ్రూప్ లెక్కి జాయిన్ కావాలరా జాయిన్ కాకుంటే మీ కథ చేస్తాము మీరు కోస్తాంధ్రలో కలసల్లా మనం అంతా ఒకటి ఉండాలా అనంతపురంలోనే ఇది చేయాల వాళ్ళ ఇంట్లో దూరదాము అవి చేద్దాం ఇవి చేద్దాం అని పిల్లలు ఎట్లంటే అట్లా కొట్టి టార్చర్ చేసినారు ఆ మేము ఏ విధంగా బయటకు వెళ్ళాలంటే భయం వేస్తుంది వాళ్ళ వాళ్ళ వల్ల ఒకరు పోతే ఒకరు ఆశని పోయిందని చూస్తే మళ్ళీ వీళ్ళు ఇట్లా ఎంత మంది తయారైతే అంత మందికి మేము ఎలా ఎదబడుకుంటా బతకాలా చెప్పండి సార్ మీరే ఆ ఈ అమ్మాయిని ఒకరు ఎట్లంటే అట్లా చిత్ర ఇట్ల ఈడ ఎన్ని దెబ్బలు ఒకటి కాదు రెండు కాదు చెప్పుకోని అని సాటగాని కొట్ట అట్లా కొడితే ఎట్లా బతికేది మేము పాప మాట్లాడతారు చూడండి విద్య సార్ నా పేరు విద్య అండి బండి వెంటే ఐదు మంది ఉల్లిగమ్మలు వచ్చి కొట్టినారు సార్ మమ్మల్ని మొగోళ్ళ కానీ వచ్చి కొట్టిన కొట్టింది కాక పోయి కొట్టినారు సార్ వారి మీద ఇంట్లో జ్వరం వచ్చి అన్ని నొప్పులు వచ్చి ఇంట్లో పండుకున్నాం సార్ వాళ్ళకి మాకి వాళ్ళు అక్కడ వచ్చి నేను కొట్టిన వాళ్ళే చేరాలని చెప్పి నన్ను ఇది చేసినారు సార్ నేను పోలీసులు చెప్పు నెల్లూరు వాళ్ళు సార్ వాళ్ళు పేర్లు సార్ కావ్య అల్లె వైష్ణవి అను సార్ అపర్ణ సార్ భాగ్యవాళ్ళు అంత సార్ నన్ను చేసిన వచ్చి కరెక్ట్ నిలైంది అపర్ణ వచ్చి వచ్చిన తలకే ఇంత అబండాలు చల్తాయి ఇంకా ముందు ముందుకు ఇంకా ఎన్నుకొని సాగిస్తాది అపర్ణ అపర్ణతో కూడా చేతులు చాలా మంది కలిపినారు భాగ్య లావణ్య రమ సుప్రజ ప్రసన్న వీళ్ళంతా ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు మీరు మీరు బాబు చెల్లిస్తారు మీ ఏదన్నా ఉంటే మీ గురువులు ఏదైనా కోస్తాంధ్ర ఉంటే కోస్తా ఆంధ్ర వరకే ఉండాలా ఇక్కడ మా జిల్లాలకి రాకూడదు ఎవరైనా కోస్తా ఆంధ్ర వాళ్ళు మా జిల్లాలకి రాకూడదు అంతే